అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్ని ఎవరు మెయింటైన్ చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశారు. దాంట్లో తెలంగాణ కాంగ్రెస్ ఏం వీడియో అది మీరు కూడా చూడండి ఆ వీడియో. చూసారు కదా ఆ వీడియో. ఆ వీడియోలో ఏముంది? వినాయకుని నిమజ్జనం చేసినట్టుగానే కేసీఆర్ కార్లో ఉన్న కేసీఆర్ని ట్రాక్టర్ ద్వారా అన్లోడ్ చేస్తూ ఆ వీడియో ఉంది. మీకు ఈ కాంగ్రెస్ సోషల్ మీడియాకి ఇది ఏమన్నదో నాకైతే అర్థం కాలే. ప్రస్తుతం మీరు ఆ వీడియోలు చేసుకొని మానసిక ఆనందం పొందొచ్చాము, కానీ ప్రజలు మీకు త్వరలో మంచి సినిమా చూపిస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న సోషల్ మీడియాకి ప్రతిపక్షంలో ఉన్న సోషల్ మీడియాకి చాలా తేడా ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏమైనా మాట్లాడవచ్చు, కానీ మీరేం చేయాలి? హుందాగా ప్రవర్తించాలి. ఎంతసేపు ప్రతిపక్ష నాయకుడి మీద వీడియోలు చేయడం, ప్రతిపక్ష నాయకుడిని బూతులు తిట్టడం, ఇదేనా మీ పని? మీరు చేయాల్సింది ఏంది? అధికార పార్టీ సోషల్ మీడియా చేయాల్సిన పని ఇది కాదు. మనం ఇచ్చిన హామీలు ఎన్ని ఎన్ని అమలు అవుతున్నాయి, తెలంగాణలో ప్రజలు ఏ ఏ సమస్యలు ఎదుర్కొంటారు, మనం ఎంతవరకు పరిష్కరిస్తున్నాం, ఎంతవరకు పరిష్కరించాలి, పరిష్కరించిన సమస్యలు ఏమైనా ఉంటే మంత్రుల వద్దకు, ఎమ్మెల్యేల దగ్గరికి, సీఎం దగ్గర తీసుకుపోవాలి. మీరేం చేస్తారు? ఈ చిల్లర వీడియోలు చేసి చిల్లర వ్యవహారం చేస్తారు. నిజంగా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాని మీరు తట్టుకునే శక్తి ఉందా? మీరు ఒక్క వీడియోలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ వంద వీడియోలు తయారు చేస్తారు ఇప్పటికిప్పుడు. బీఆర్ఎస్ సోషల్ మీడియా పవరు రేవంత్ రెడ్డికి తెలుసు, కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు. కాబట్టి ఆ సోషల్ మీడియా హ్యాండిల్ని ఎవరు హ్యాండిల్ చేస్తారని కాస్త జాగ్రత్త పడితే మంచిది. అప్పుడప్పుడు ఒక పోల్ పెట్టి బూమరాంగ్ ఆయన తెలుసు కదా, కాంగ్రెస్ పార్టీ పాలన బాగుందా, బీఆర్ఎస్ పార్టీ పాలన బాగుందా అని. ఈ చిల్లర చిల్లర పోస్టులు పెట్టి పరువు తీసుకోకురి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.